గడిచిన ఐదు సంవత్సరాలుగా అభివృద్ధికి ఆమడ దూరంలో అంధకారంలో ఉన్న ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు ఒంగోలు ప్రజలు రికార్డు మెజార్టీతో మన దామచర్ల జనార్దన్కు పట్టం కట్టారు. రేపు రెండవసారి మన ఒంగోలు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి ఈ నెల ఇరవై రెండున ఒంగోలు వస్తున్న మన డైనమిక్ ఎమ్మెల్యే దామచర్లకు ఘన స్వాగతం పలుకుదాం. ఒంగోలులోని కర్నూలు రోడ్ ఫ్లైఓవర్ నుండి భారీ ర్యాలీగా Addanki bus stand, trunk road, collector office మీదుగా మినీ స్టేడియం వరకు భారీ విజయోత్సవ ర్యాలీ చేద్దాం. ఒంగోలు నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేద్దాం రండి అంటూ పిలుపునిచ్చిన టీడీపీ నేతలు. స్థానిక టీడీపీ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన టీడీపీ నేతలు.
సమావేశానికి వచ్చినటువంటి సోదరులందరికీ ముందుగా ప్రకాశం జిల్లా ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ మధ్య కాలంలోనే మనం చూసాం, ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంగా ఏర్పడిన తర్వాత ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ చరిత్రలోనే అత్యధిక మెజారిటీ ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు ఓట్ల మెజారిటీ ఇచ్చినటువంటి ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు శ్రీ దామచర్ల జనార్దన్ గారు మరియు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ రుణపడి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మీరిచ్చినటువంటి మెజారిటీ మా మీద బాధ్యతను పెంచింది, తెలుగుదేశం పార్టీ మీద కానీ జనార్దన్ గారి మీద కానీ. రాబోయే రోజుల్లో మీరు మా పట్ల ఉంచినటువంటి నమ్మకం, మా ఎడల మీరు చూపించినటువంటి ఆదరణ ఏ రకంగా అభివృద్ధిలో ఈ ఒంగోలు నగరాన్ని కానీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గాన్ని కానీ ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఒక గురుతర బాధ్యతని నిర్వర్తించడానికి మీరిచ్చినటువంటి మెజారిటీ చాలా మాకు ఒక మంచి ఆయుధంగా ఉపయోగపడుతుందని చెప్పడం ఎటువంటి సందేహం లేదని చెప్పి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ గారు రెండవ పర్యాయం శాసనసభ్యునిగా మీ అందరి సహకారంతో ఎన్నికైన తరువాత రేపు అమరావతిలో వారు శాసనసభలో ప్రమాణ స్వీకారం చేయడానికి వెళ్తున్నారు. ఎల్లుండి అంటే రేపు ఇరవై ఒకటి ప్రమాణ స్వీకారం శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎల్లుండి ఇరవై రెండవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకి మరి అక్కడి నుంచి బయలుదేరి త్రోవగుంట మీదుగా బైపాస్ రోడ్డు మీదుగా కర్నూలు ఫ్లైఓవర్ దగ్గరికి సెయింట్ జేవియర్స్ చౌరస్తా వద్దకు వస్తారు సాయంత్రం ఐదు గంటలకి. అక్కడి నుంచి R T C bus stand, Addanki bus stand, ట్రంక్ రోడ్డు, కలెక్టర్ ఆఫీసుల మీదుగా భారీ ఊరేగింపుని నిర్వహించడం జరుగుతుంది. ఈ ఊరేగింపు అక్కడి నుంచి బయలుదేరి మినీ స్టేడియం వరకు జరుగుతూ ఉంది. ఈ ఊరేగింపులో మాకు సహకరించి దామచర్ల జనార్దన్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి నగర ప్రజలందరినీ, కొత్తపట్నం మండల ప్రజల్ని, ఒంగోలు రూరల్ ప్రజలందరినీ కూడా ఈ ఊరేగింపులో భాగస్వాములు అవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మీ ఆకాంక్షలు అనుగుణంగా మీ ఆకాంక్షలకు అనుగుణంగా మేము మా గురుతర బాధ్యత నిర్వహించే క్రమంలో ఈ ఊరేగింపుని జయప్రదం చేయండి. మీరు ఇచ్చినటువంటి ఆ బూస్ట్ మేము ఐదు సంవత్సరాలు నిలబెట్టుకోవడమే కాదు, వచ్చే ప్రతి ఎన్నికల్లో కూడా ఈ ఒంగోలు గడ్డ మీద దామచర్ల జనార్దన్ అడ్డాగా, తెలుగుదేశం పార్టీ గడ్డగా తయారు చేయడానికి మీరు ఇచ్చినటువంటి శక్తి సహకారం ఎప్పటికీ మరువలేమని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు జరగబోయేటటువంటి దామచర్ల జనార్దన్ గారి విజయోత్సవ ర్యాలీలో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరూ పాల్గొని ఈ ర్యాలీ ఆసాంతం కర్నూలు రోడ్డు ఫ్లైఓవర్ నుంచి Addanki bus stand, trunk road, collectorate మీదుగా మినీ స్టేడియం వరకు జరిగే ఈ ర్యాలీని విజయవంతం చేసి, తద్వారా మనం ఏ రకంగా అయితే ఈ ఊపు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నామో, ఏ రకంగా భారీ మెజారిటీలతోటి శాసనసభ్యులు గెలిపించుకున్నామో ఆ ఊపిరి కొనసాగించడానికి మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఈ ర్యాలీకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. రేపు ఇరవై ఒకటో తారీఖు దామచర్ల జనార్దన్ గారు మన అమరావతిలో అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. చేసిన తర్వాత ఇరవై రెండో తారీఖు అనగా శనివారం సాయంత్రం ఐదు గంటలకి దామచర్ల జనార్దన్ గారి విజయోత్సవ ర్యాలీని మన Kurnool road flyover, N T Rama Rao విగ్రహం, తెలుగుతల్లి విగ్రహం, దామచర్ల ఆంజనేయులు గారి విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుంచి ఆయన విజయోత్సవ ర్యాలీని ప్రారంభం చేసి అక్కడి నుంచి మన Addanki bus stand, trunk road, Miriyalapalem, church centre, Nellore bus stand, ఆ నుంచి మినీ స్టేడియం వరకు ఈ విజయోత్సవ ర్యాలీ జరుగుతుంది. ఈ విజయోత్సవ ర్యాలీలో దామచర్ల జనార్దన్ గారి విజయానికి ఎన్ని రకాలుగా కష్టపడ్డారో ఆ కష్టపడిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనాలి.
ఖచ్చితంగా మనమందరం ఒంగోలు ప్రజలందరూ ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొని దామచర్ల జనార్దన్ గారిని ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ర్యాలీలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఈ డివిజన్ అధ్యక్షులు, బూత్ ఇన్ఛార్జీలు ఈ ర్యాలీ విజయోత్సవ ర్యాలీని సక్సెస్ చేయడానికి అన్ని రకాలుగా అందరి ప్రజల్ని ఆహ్వానించాలి. ఈ రెండు రోజులు కష్టపడి ఈ విజయోత్సవ ర్యాలీని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారం. రేపు మన ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు ప్రమాణ స్వీకార అనంతరం శనివారం రోజున సాయంకాలం ఐదు గంటల నుండి మన కర్నూలు రోడ్డు బైపాస్ దగ్గర నుండి అద్దంకి బస్టాండు, మార్కెట్ సెంటరు, అదే అదేవిధంగా ట్రంక్ రోడ్డు మీదుగా మినీ స్టేడియం దగ్గరికి విజయోత్సవ ర్యాలీ ఉంట ఏర్పాట్లు చేయటం జరిగింది. అందరూ కూడా ఒంగోలు నియో అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. మన ఒంగోలు నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా బ్రహ్మాండమైన మెజార్టీతోటి మన ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారిని మంచి మెజార్టీతోటి గెలిపించినటువంటి ప్రజలందరూ కూడా ముందుగా నమస్కారాలు, ధన్యవాదాలు. అట్లాగే రేపు మన ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు మీ అందరి ఆశీస్సులతోటి. అదేవిధంగా శనివారం నాడు సాయంత్రం ఐదు గంటలకి విజయోత్సవ ర్యాలీని మన బైపాస్ రోడ్డు ఫ్లైఓవర్ దగ్గర నుంచి కర్నూలు రోడ్డు మీదుగా ట్రంక్ రోడ్డు మీదుగా మినీ స్టేడియం వరకు నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో అందరూ ఇటు జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, దామచర్ల గారి అభిమానులు, అట్లాగే ఒంగోలు పుర ప్రజలు అందరూ కూడా ఎంత అభిమానంగా మన దామచర్ల జనార్దన్ గారిని ఆశీర్వదించారో మీరందరూ అదేవిధంగా అందరూ కూడా ఆహ్వానితులుగా ఆ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి బ్రహ్మాండంగా అందరినీ కోరుకుంటూ, అట్లాగే ఇందాక మన సోదరులు చెప్పినట్టు మేమందరం కూడా డివిజన్లో ఉన్నటువంటి క్లస్టరింగ్ కానీ, లేకపోతే డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, లేకపోతే బూత్ ఇన్ఛార్జీలు కూడా మేమందరం కూడా టౌన్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి అందరం కూడా శాయశక్తులా కష్టపడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి కృషి చేస్తూ ఉంది. అట్లాగే అందరూ కూడా ఈ ప్రజలందరూ కూడా శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో వేలాదిగా పాల్గొని దామచర్ల గారి ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు.